కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పర్వతపూర్ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు బుక్స్, పెన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ mayor Jakka Venkatareddy, youth president Yasaram Srinivas మరియు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఓకే. రండి.
పైన పార్టీ లేదు కదా, ఏం చేస్తాం?
ఏమవుతుంది? ఓకేనా? వస్తుందా?
ఆ.
ఈరోజు ఎవరి బర్త్డే?
ఆహా.
ఇటు అన్న, ఇక్కడ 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 ఇక్కడ
పక్క పక్కన నుంచో.
అడి చూడు.
ఆ, ఇటు చూడమ్మా.
రండి మేడం, నమస్తే. రండి రండి అమ్మా.
మేడం మీరు ఇక్కడ రండి.
లేకుంటే నిన్న ఇచ్చిన దాంట్లో వస్తుంది.
ఓకే.
రండి. కొద్దిమంది చాలు, మిగతా వాళ్ళంతా అట్లే ఉంటారు.
వచ్చినాయా బ్యాగ్? వచ్చినాయా?
నాన్న ఒక్క నిమిషం మీరు అక్కడే ఉండండి. మేడం ఇటే రమ్మనండి, ఒక గ్రూప్ ఫోటో వాళ్ళని ఇటు రమ్మనండి.
కూర్చో. ఓకే.
ఒకటి ఒకటి
అన్న ఒక్కసారి చేయండి.
అక్కడ చూడానా ఫోటో చూడు.
ఇచ్చినా చూడు. ఓకే.
ప్రోగ్రామ్.
Happy birthday.
అలా అదృష్టం సార్.
ఓకేనా?
అన్నా.
ఎవరు ఇవ్వలేదు వాళ్ళు ఇవ్వండి.
సందర్భంగా గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులకు బుక్స్, పెన్స్ పంపిణీ పంపిణీ చేయడం జరిగింది. ఇంకా వివిధ డివై డివిజన్లలో చాలా ప్రోగ్రాంలు చేశాము.
మొక్కల కార్యక్రమం, ఇంకా బుక్స్ పంచడం, ఇంకా గుడిలో అర్చన చేయించడం, ఇంకా మొదలు ఇంకా బ్లడ్ డొనేషన్లు, ఇంకా చాలా వార్డు వార్డులో కేక్ కట్ చేసి కేసీఆర్ సార్ గారి బర్త్డే ఘనంగా నిర్వహించడం జరిగింది. మన పిఎంసీలో మేయర్ మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఘనంగా కేసీఆర్ సార్ గారి బర్త్డే జరుపుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది.
బాబా ఇప్పుడు జాతిపిత, తెలంగాణ రావడానికి ముందుండి నడిపించిన మహానేత మా బాపు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా మా మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి గారి, మా కార్పొరేటర్, మా మా ప్రధాన కార్యదర్శి రఘువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ పిజాది కూడా అన్ని వార్డుల్లో అందరం కార్యకర్తలు పార్టీకి స్వచ్ఛందంగా వచ్చి బాపు బర్త్డేను ఘనంగా కేక్ కట్ చేసి బాపుకు జన్మదిన శుభాకాంక్షలు చేయడం జరిగింది. ఆ తర్వాత తదనంతరము మన గవర్నమెంట్ స్కూల్లో శ్రీనివాసు బుక్ పంపిణీ కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమాన్ని బుక్కులు పంపిణీ చేయడం జరిగింది. రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని వార్డుల్లో మంచిగా మొక్కలు నాటడం జరిగింది. తదనంతరం ఇప్పుడు సాయంత్రము మళ్ళీ అమ్మఒడి లాంటి దాంట్లో పళ్ళు ఫలాలు పిల్లలకు అందిస్తానికి సాయంత్రం కూడా ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము.
మహేష్ అన్న, నేను నాగిని మాట్లాడుతున్నా. వస్తున్నా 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 వస్తున్నామన్నా, దిగుతున్నా. నేను నాగిని మాట్లాడుతున్నా.
బాపు బర్త్డే సందర్భంగా జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణకు తను తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ.
మరి కార్పొరేటర్.
ఈ విధంగా భారతదేశంలో తెలంగాణ ఖ్యాతిని ఎక్కడికో తీసుకుపోయి మహానేత. ఆ నేతకు మనందరం బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలా కేక్ కట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. బాపు వంద సంవత్సరాలు సనలోగా ఆనందంగా బతకాలని, ఆరోగ్యంతో ఉండాలని, తెలంగాణను మళ్ళీ పాలించాలని, ఈ రేవంత్ రెడ్డి ఈ కబంధ హస్తాల నుంచి ఈ తెలంగాణ విముక్తి చేసేదాకా పోరాటం చేస్తూ బాపును మళ్ళొకసారి సీఎం చేయాలని మనసారా కోరుకుంటూ happy birthday, happy birthday, long live.